తిరుమల లడ్డూకి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో ఒక రకమైనటువంటి వాదన జరిగింది. ఆ వాదనలో సుప్రీంకోర్టు చాలా స్ట్రైట్గా ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అంటే ఇది హిందువుల మనోభావాలతో ముడిపడిన అంశం, మీరు సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా, అంటే ఇప్పుడు గుజరాత్లో ఎక్కడో ఒక రిపోర్ట్ వచ్చిందండి, ఇంక సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా ఎందుకు మీరు అలా బయట పెట్టేశారు ఇన్ఫర్మేషన్? అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సంస్థతో, అంటే కేంద్ర ప్రభుత్వంలో ద్వారా ఈ యొక్క విచారణ జరిపిస్తే బాగుంటుంది, ఈ యొక్క సిట్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వేశారు కదా అది కంటిన్యూ చేయమంది, కానీ కేంద్ర ప్రభుత్వం కూడా విచారిస్తే బాగుంటుందని ఒక అభిప్రాయం వ్యక్తం చేయడం, ఇలా బయటికి చెప్పకుండా ఉంటే బాగుండేది, ఎంతమంది హిందువులు మనోభావాలు దెబ్బతీసేలాగా, కల్తీ జరిగిందని ఆధారాలు ఏవి, ఇలాగా అనేక రకమైనటువంటి ప్రశ్నలు ఈరోజు సుప్రీంకోర్టు ఈరోజు ప్రభుత్వ తరపు న్యాయవాదికి అడగడం జరిగింది. వీళ్ళు మేము అన్నీ సబ్మిట్ చేస్తామని వీళ్ళు ఆన్సర్ చేసుకున్నారు, సిట్ విచారణ జరుగుతుంది, మేము అన్ని ఎవిడెన్సెస్ మీ ముందు పెడతామని కూడా వాళ్ళు చెప్పారు. కానీ ఏదేమైనప్పటికీ ఈ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రాజకీయ పరంగా వైసీపీ వారు దీన్ని ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా కల్తీ జరిగినట్టు శాంపుల్స్ కనిపిస్తున్నాయి, వచ్చిన ట్యాంకర్స్ని వెనక్కి పంపించారు, ఇవన్నీ జరిగినాయి. సో ఇలా అనేక అనుమానాలు ఈరోజు రేకెత్తించే విధంగా సుప్రీంకోర్టు నుండి కూడా ఈరోజు ప్రశ్నల వర్షం ప్రభుత్వం మీద రావడం అనేది కొంచెం హాట్ టాపిక్గా మారుతున్న అంశం. సో మీరేమంటారు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో తప్పు చేశారంటారా? అంటే చెప్పకుండా ఉండుంటే బాగుండేది అంటారా? మీరు కూడా ఆ మాటని ఏకీభవిస్తారా? ఏంటి మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు గారు కోట్ల మంది ప్రజల చేత ఎంపిక కాబడ్డ ప్రభుత్వాధినేత, పాలకుడుగా ఆయన దృష్టికి వచ్చిన కోట్ల మంది మనోభావాలతో ముడిపడ్డ అంశాన్ని ఆ కోట్ల మంది ప్రజలకి తెలియజేయకుండా తొక్కిపెట్టాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ ఇవాళ సుప్రీంకోర్టులో జరిగిన విచారణ ప్రాతిపదికగానే మనం మాట్లాడదాం. జూలై 23వ తారీఖు రోజుకి ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టు వచ్చే నాటికి 4 ట్యాంకర్లు అన్లోడ్ చేయకుండా నిలబెట్టి పెట్టారు. కానీ అదే సప్లయర్ నుంచి అంతకుముందు 4 ట్యాంకర్లు సప్లై అయినాయి, వాటిని వినియోగించారు, వాటి ద్వారా లడ్లు తయారీ జరిగింది. ఆ లడ్లుని భక్తులకు అమ్మేశారు, భక్తులు వాటిని వినియోగించేశారు. అవేమి నెలల తరబడి ఇళ్లలో నిలబెట్టుకునే కాదు కదా, కాబట్టి వాటిని భక్తులు వినియోగించేశారు. ఇక్కడ కీలకమైన అంశాలేంటి? అసలు తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు టెండర్ ప్రొసీడింగ్స్ ఎందుకు మార్చింది? ఇక్కడ గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టు వారి పరిధిలో కొన్ని అంశాలు మాట్లాడదాం మనం. ఆ గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు సీనియర్ కౌన్సిల్సే వాదన వినిపించాలి. ఎవరంటే వాళ్ళు వాదన వినిపించడానికి ఆస్కారం లేదు. కొన్ని ప్రోటోకాల్స్ ఉన్నాయి. అంటే కేసు రిజిస్టర్ ఎవరి పేరు మీద జరిగినా సరే కేసు విచారణలో వాదన వినిపించే హక్కు సీనియర్ కౌన్సిల్స్కి మాత్రమే ఉంటుంది.
గౌరవ ధర్మాసనం ద్వారా రికగ్నైజ్ చేయబడ్డ సీనియర్ కౌన్సిల్స్. సుప్రీంకోర్టుకి అలా ఎటువంటి ప్రోటోకాల్స్ ఉన్నాయో తిరుమల శ్రీవారికి సంబంధించి కూడా బెస్ట్ క్వాలిటీ నెయ్యి అనేది ఒక ప్రోటోకాల్ పెట్టుకున్నారు. అక్కడ బెస్ట్ క్వాలిటీ నెయ్యి సప్లై చేయాలి అని అంటే దానికి తగిన ధర చెల్లించి ఆ ప్రోడక్ట్ తీసుకోవాలి. కానీ yvsubbareddy గారి నేతృత్వంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు వాళ్ళు క్వాలిటీ ప్రాతిపదిక మీద కాకుండా రేటు ప్రాతిపదిక మీద టెండర్ ఖరారు చేశారు. అంటే ఎవరు తక్కువ రేటుకి ఇస్తే వాడికి టెండర్ కట్టబెట్టారు. తక్కువ రేటుకి ఇచ్చిన వాడు బెస్ట్ క్వాలిటీ నెయ్యి సప్లై చేయగలగటం అనేది అసాధ్యం. ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనానికి కూడా వాళ్ళు కూడా కొంత వెరిఫై చేసుకోవచ్చు. ఇవాళ ఓపెన్ మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ నెయ్యి కిలో ఎంతకు దొరుకుతుంది, ఇక్కడ రిటైల్ షాపుల్లో అమ్మేవాడికి సప్లయర్ హోల్సేలర్ ఎంతకు సప్లై చేస్తున్నాడు, ఆ హోల్సేలర్కి మ్యానుఫ్యాక్చర్ ఎంతకు సప్లై చేస్తున్నాడు. అసలు ఈ రిటైల్ మార్కెట్తో సంబంధం లేకుండా బల్క్గా టన్నుల లెక్కను కొనే వాళ్ళకి బెస్ట్ క్వాలిటీ నెయ్యి ఏ రేటుకి సప్లై అవుతున్నది. కానీ ఇక్కడ 319 రూపాయల 80 పైసలకి సప్లై చేయడానికి ఒక వెండార్ ముందుకు వస్తే ఆ వెండార్ని నిర్ణయించడానికి కూడా టెండరు ప్రొసీడింగ్స్లో మార్పు చేర్పులు ఎందుకు చేశారు? వాళ్ళ టర్నోవర్ 300 కోట్లు పరిమితి ఉండాలి అన్న కండిషన్ని ఎందుకు మార్చారు? 4 లక్షల లీటర్లు ప్రాసెస్ చేయగలిగే డైరీ ఉండాలి అన్న దాన్ని ఎందుకు మార్పు చేశారు? వీటిని మొట్టమొదట గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఒక ఎజెండాతోటి కొంతమందికి టెండర్ కట్టబెట్టడం కోసం తీసుకున్న మార్పు చేర్పులు ఇవన్నీ కూడా. ఆల్రెడీ మార్కెట్లో మొదటి నుంచి సప్లై చేస్తున్న ప్లేయర్స్ ఉన్నారు. వాళ్ళని తప్పించిన కారణం ఏంటి? ఎందుకు కొత్తగా టెండర్లు పిలిచారు? ఆ టెండర్లు పిలిచే ప్రాసెస్లో టెండర్ కండిషన్స్ ఎందుకు వీళ్ళకి వీళ్ళే మార్పు చేర్చారు? అంటే కొంతమందిని ఆయాచితంగా ఎంపిక చేయటం కోసం ఈ మార్పు చేర్పులు ఎందుకు చేశారు? ఇవి మొట్టమొదట గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అదే సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలని పిటిషన్ వేశారు.
అంటే అది వేరే కోణం, దాని గురించి కూడా మాట్లాడదాం. ఇక్కడ గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం లేవనెత్తిన అంశం కూడా ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వానికి డౌట్ వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డుకి డౌట్ వచ్చింది. బోర్డు కూడా లేదు, ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారే ఉన్నారు, వారికి డౌట్ వచ్చింది. ఆ డౌట్ వచ్చిన తర్వాత ప్రాథమికంగా తిరుమలలో ఉన్న కొద్దిపాటి ఫెసిలిటీ తోటి వెరిఫై చేసుకున్నారు.
వాళ్ళకి ఆ ప్రోడక్ట్ అనుమానాస్పదంగా నిర్ధారణ అయింది. దాన్ని ఎవరికి పంపించారు? National dairy development board. ఎలా అయితే ఇవాళ న్యాయస్థానాల్లో సుప్రీంకోర్టు ఎలా అయితే ఎలైటో అత్యుత్తమ న్యాయస్థానంగా ఉందో, అలాగే ఇవాళ ఇండియా మొత్తం మీద ఈ డైరీ ప్రోడక్ట్స్ని టెస్ట్ చేయగలిగే ల్యాబుల్లో NDDB is the elite lab. వాళ్ళు నిర్ధారణ చేసిన తర్వాత ఎలా అయితే వాళ్ళ గౌరవ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత సెకండ్ ఒపీనియన్ కోసం హైకోర్టుకు పంపుతారా మళ్ళా? అంటే ఇక్కడ ఆ సబ్జెక్టుని ప్రాపర్గా కమ్యూనికేట్ చేయటంలో టీటీడీ అడ్వకేట్లు ఫెయిల్ అయ్యారా, లేకపోతే వీళ్ళని ఓవర్లాప్ చేస్తూ ప్రత్యర్థుల లాయర్లు కొంచెం ఎక్కువగా కన్వే చేయగలిగారో అర్థం కావట్లేదు. కానీ ఈరోజు ఇది ప్రాథమిక విచారణ, పూర్తి స్థాయి విచారణ మళ్ళీ జరుగుతుంది. కామెంట్లు జడ్జిమెంట్లు కాదు. రేపు అసలు పూర్తి సమాచారం ధర్మాసనం దగ్గరకు వచ్చిన తర్వాత జరిగిన తప్పు ఏంటి అనేది వాళ్ళకి అవగతం అవ్వటం ఖాయం. ఇక్కడ 4 ట్యాంకర్లు వినియోగం జరిగినాయి. 319 రూపాయలకి ఏ ప్రోడక్ట్ సప్లై చేస్తాడు? ఏ ధైర్యంతో ఈ అడల్ట్రేటెడ్ ప్రోడక్ట్ అతను సప్లై చేశాడు? ఎవరిని సమర్థించుతా ఇవాళ ఈ కేసులు ఫైల్ చేస్తూ ఉన్నారు? ఇవాళ గొంతెమ్మ కోరికలతోటి yvsubbareddy కేసు ఫైల్ చేశాడు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరగాలి అని చెప్పని. కొన్ని దశాబ్దాల కాలంలో ఈ మధ్యకాలంలో మనం చూసాం, ఏ కేసులో సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి అంటే జడ్జితోటి విచారణ జరిగింది? ఆల్రెడీ ఇప్పటికే కోర్టుల మీద పెనుభారం అయిపోయింది అని చెప్పని మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుల అంతర్భాగమైన మేడిగడ్డ ప్రాజెక్టు పిల్లర్ల కుంగుబాటు మీద మాకు జ్యుడిషియల్ విచారణ కోసం జడ్జి గారిని కేటాయించండి అని చెప్పని ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ హైకోర్టుకు రాస్తే కూడా సిట్టింగ్ జడ్జిని కేటాయించలేకపోయారు. ఇవాళ ఎప్పుడు విచారణ జరిగినా రిటైర్డ్ జడ్జిలతో విచారణ జరుగుతూ ఉంది, లేదు సిబిఐ లాంటి సంస్థలతో విచారణ జరుగుతూ ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అతనిలో ఉన్న హిడెన్ ఎజెండా కూడా మనం తప్పనిసరిగా చర్చనీయాంశం. సుబ్రహ్మణ్య స్వామికి మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇంతటి ప్రతిష్టాత్మక ఆలయం కొనసాగటం అనేది అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే తమిళియన్స్కున్న ఒక ఫీలింగ్ ఏంటి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మా ఆస్తి. రాష్ట్ర విభజన నేపథ్యంలో, అంటే మద్రాస్ స్టేట్ నుంచి ఆంధ్ర రాష్ట్రంగా విభజన జరిగిన నేపథ్యంలో నైసర్గికంగా తిరుపతి చిత్తూరు జిల్లాలో ఉండటంతో అది ఆంధ్రప్రదేశ్కి దఖలబడింది తప్ప అది వాస్తవంగా మా రాష్ట్రానికి సంబంధించిన ఆస్తి అని చెప్పని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అదే రాష్ట్రానికి సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామిలో కూడా అదే ఎజెండా ఉంది అతనిలో. అంటే వాళ్ళకి ఒక హిడెన్ ఎజెండా తోటి, ఆ హిడెన్ ఎజెండా ఏంటి? ఆంధ్ర రాష్ట్రానికి ఈ ఆలయం ఉండకూడదు, కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉండాలి. దేశంలో ఏ ఆలయం కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉంది?
ఇవాళ జమ్మూలో ఉన్న వైష్ణోదేవి ఆలయం నుంచి తమిళనాడులో ఉన్న కన్యాకుమారి ఆలయం వరకు, ఆ పక్కనే నాగర్కోయిల్ ఉంటుంది, ఆ పక్కనే కేరళలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది, తిరువనంతపురంలో. ఏ ఆలయం రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కాకుండా ప్రతిష్టాత్మక ఆలయాలు దేశంలో చాలా ఉన్నాయి. ఇవాళ వారణాసిలో కాశీ విశ్వేశ్వరుడు ఆలయం ఉంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉందా, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉందా? నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రంలో సోమనాథ్ ఆలయం ఉంది, అది గుజరాత్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉందా, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉందా? ఇవన్నీ ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో కొనసాగొచ్చు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కొనసాగటానికి వీల్లేదు. దాన్ని కేంద్ర ప్రభుత్వానికి కట్టబెట్టాలి అని చెప్పని ఒక కుట్ర సుబ్రహ్మణ్య స్వామి నుంచి పదే పదే ఆ డిమాండ్లు అతని నుంచి వ్యక్తమవుతానే ఉన్నాయి. గతం నుంచి కూడా ఆ డిమాండ్లు అతను చేస్తానే ఉన్నాడు. ఆ కుట్రలో భాగంగానే ఇవాళ అతను రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యం నుంచి తప్పించే ఒక లక్ష్యంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడిని కూడా సమర్థించడానికి సిద్ధపడతా ఉన్నాడు.
పనిచేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్లు పెడితే ఆ స్పెషల్ ఫ్లైట్లో వచ్చి ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారిని విమర్శ చేశాడు. స్పెషల్ ఫ్లైట్లో తిరుపతి వచ్చాడు, తిరుపతి నుంచి వైవి సుబ్బారెడ్డితో కలిసి అమరావతి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డిని కలిశాడు, బయటకు వచ్చి చంద్రబాబు నాయుడిని విమర్శించాడు. అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి? అతనికి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి పట్ల ఏదో అసూయ ద్వేషాలు ఉన్నాయి. అతనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టేక్ లేదు, ఆంధ్రప్రదేశ్లో అతని పార్టీకి ఉనికి లేదు, రాజకీయంగా అతను ఇక్కడ ప్రాతినిధ్యం వహించింది లేదు. ఇక్కడ ప్రజల కష్టాలు, కడగండలు, ఇక్కడ రాష్ట్ర విభజన జరిగిన నేపథ్యం, ఇక్కడ తెలంగాణ నుంచి విడివడి 5 కోట్ల మంది ప్రజలు రాజధాని లేని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతుంటే కూడా ఈ ప్రజల పట్ల కనీస మాత్రపు స్పందన కూడా అతను ఏ స్థాయిలో ఏ సందర్భంలో వ్యక్తం చేసిందే లేదు. కానీ తిరుమల తిరుపతి ఆలయానికి సంబంధించి మాత్రం నేను ఒక మొగాడిని అని చెప్పని ముందుకు వస్తా ఉన్నాడు. ఇక్కడ ఖచ్చితంగా నేను ఇందాక చెప్పింది, తమిళనాడు ప్రజలకి సహజ సిద్ధంగా కొంతమందికి, మొత్తం తమిళనాడు ప్రజలకు కూడా కాదు, తమిళనాడు ప్రజలు లక్షల మంది శ్రీవారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతగా శ్రీవారిని ఆరాధిస్తూ ఉంటారో అంతగా తమిళనాడు, కర్ణాటక ప్రజలు కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఇటువంటి కొద్ది మంది కుహానా మేధావులు వీళ్ళు ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు ఫైల్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మీద ద్వేషం వెలగక్కుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న దుగ్ధని ఈ రకంగా సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళు సిబిఐ డిమాండ్ ఎందుకు అడుగుతూ ఉన్నారు? 11 సంవత్సరాల నాడు జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది. ఆ కేసులో విచారణ ఏమైంది సిబిఐ ద్వారా ఇప్పటిదాకా?
ఏళ్ళు గడుస్తున్నాయి.
ఇప్పటికీ కూడా ట్రయల్ స్టేజ్కి రాలా.
4 సంవత్సరాల నాడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సిబిఐకి అప్పచెప్పారు.
వద్దని చెప్పాడు
ఇప్పటికీ ఇంకా ఆ కేసు విచారణ కొలిక్కే రాలా.
జగన్, వద్దని చెప్పాడు అప్పుడు.
జగన్ ఏం చెప్పాడనేది వదిలేద్దాం ముందు.
అంటే ఇప్పుడు కావాలంటున్నాడు కదని అప్పుడు వద్దన్నాడు అని.
అసలు అంటే సిబిఐ ద్వారా ఏ కేసు పురోగతి సాధించింది? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక సిట్ ద్వారా విచారణ చేస్తే, ఆ విచారణ వేగవంతంగా జరిగితే, త్వరితగతిన వాస్తవాలన్నీ బయటకు వస్తే, అసలు దోషులు ఎవరనే వాస్తవాలు సమాజం ముందుకు వస్తే, ఇప్పటికే పోయిన పరువు ప్రతిష్టలకు తోడు అధికారికంగా కూడా విచారణలో కూడా నిర్ధారణ అవుద్ది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కాకుండా సిబిఐకి అప్పచెప్తే మెల్లగా ఇంకొక దశాబ్ద కాలం పాటు తాబేలు నడకలాగా నడిపించవచ్చు. అవసరమైతే సిబిఐ అధికారుల మీద కేసులు పెట్టచ్చు, సిబిఐ అధికారుల మీద బాంబులు వేస్తామని బెదిరించవచ్చు. సిబిఐ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయడానికి వస్తుంటే వందల మందిని అవినాష్ రెడ్డి అరెస్ట్ని అడ్డుకున్నట్టుగా వందల మందిని పోగు చేసి అడ్డుకోవచ్చు. ఈ వెసులుబాటు సిబిఐ విషయంలో ఉంది. అదే రాష్ట్ర పోలీసులు అయితే ఈ బగలు కొడతారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ పోలీసుల ఆధ్వర్యంలో విచారణ జరగకూడదు అని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ yvsubbareddy అయినా సుబ్రహ్మణ్య స్వామి అయినా హిడెన్ ఎజెండాతో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ తప్పుల్ని కప్పిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు చేసిన తప్పులకి మౌత్ పీస్ లాగా సుబ్రహ్మణ్య స్వామి కూడా పనిచేస్తూ ఉన్నాడు. ఇవి గమనించలేనంతటి అమాయకులు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం కాదు. 100కి 100 పాళ్ళు కోట్ల మంది ప్రజల మనోభావాలు దెబ్బతీసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పనిచేసిన టీటీడీ బోర్డు, నాటి ఈవో, నాటి చైర్మన్ బాధ్యులు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎందుకు బయట పెట్టారు అని చెప్పని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించినా దానికి ధైర్యంగా స్థైర్యంగా సమాధానం చెప్పుకోగలిగే స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం నిక్కచ్చిగా సూటిగా కళ్ళలోకి చూసి చెప్పగలుగుతారు.